మానవ జీవితం ఉన్నత స్థితిని పొందేటువంటి పరిస్థితి కోసం మనము ప్రయత్నం చేయాలి. అయితే ఏం చేయాలి? మీరు గుడికి వస్తున్నారు, అమ్మవారి దగ్గర నమస్కారం పెట్టుకుంటున్నారు. అక్కడ నాలుగు పుష్పాలు ఉన్నాయనుకోండి, తట్టలో ఎవరో పుణ్యాత్ముడు అందరూ ఉపయోగించుకొని ఒక తట్ట నిండా పూలు పెట్టాడు. మీరు వస్తారు, అన్ని పూలు తీసుకొని అమ్మవారి దగ్గర అట్లా వేసి నమస్కారం పెట్టుకుంటారు. స్వామి ఏం చేస్తాడు? మీకు తీర్థం ఇస్తాడు, ప్రసాదం ఇస్తాడు, తీసుకుంటున్నారు. ఇది రోజు జరుగుతుంది కదా, అసలు దీని అంతరార్థం ఏమిటి? స్వామి నీకు అమ్మవారి దగ్గర మంగళహారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు ఇస్తున్నాడు కదా, తీర్థ ప్రసాదాలు ఇచ్చే ముందు నువ్వేం చేస్తున్నావు? నువ్వు చేసింది ఏమిటి? నువ్వు వచ్చి అమ్మవారిని దర్శించుకుని నమస్కారం పెడుతున్నావు. అక్కడ ఉంటే పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. నీకు తెలియకుండానే నీ హృదయంలో ఆ భగవద్గీత ప్రభావం పనిచేస్తోంది. నేను దేవాలయానికి వచ్చాను, ఒక కొబ్బరికాయ కొడదాం, లేదా ఒక పండు అక్కడ పెడదాం, లేదా రెండు పుష్పాలు అక్కడ పెడదాం, లేదా తులసి దళాలు రెండు వేద్దాం అనేటువంటి భావన చేత మొట్టమొదటి నువ్వు సమర్పణ చేస్తున్నావు. దీన్ని అర్చన అని పేరు పెట్టారు మన వాళ్ళు. అర్చన అంటేని అమ్మవారి కుంకుమతోనో పుష్పాలతోనో పూజ చేస్తారు. అమ్మా నా దగ్గర ఈ పుష్పాలు ఉన్నాయి, అమ్మా నా దగ్గర ఈ కుంకుమ చూర్ణం ఉంది, నేను నీకు సమర్పణ చేస్తున్నాను పెడుతున్నాను. అలా మనము సమర్పణ చేస్తే దాన్ని స్వీకరించి అమ్మవారు మీకు ఏం చేస్తుంది? వెంటనే అప్పటికప్పుడు నీకు ఫలితం కావాలి కాబట్టి తీర్థము ప్రసాదము ఇచ్చి అర్చకుడి ద్వారా ఇప్పించి నిన్ను నేను చూచినాను, నువ్వు ఇచ్చిన దాన్ని నేను స్వీకరించినాను అని తెలియజేస్తుంది. పూజ లేదనుకోండి, అక్కడ నువ్వు నమస్కారం పెట్టుకుంది అమ్మవారు చూస్తుంది, కానీ నీ చేతికి తీర్థప్రసాదం రాలేదు. అర్చకుడు అక్కడ ఉన్నాడు, నీకు తీర్థప్రసాదం వచ్చింది అంటే నీవు ఇచ్చినటువంటి అర్చన అమ్మవారు అంగీకరించింది. నీ సమర్పణ ఏమిటి? పుష్పమో పత్రమో ఫలమో ఏదో ఒకటి సమర్పణ. ఇలా సమర్పణ చేసేది లౌకిక జీవితం. నీకు మరలా అమ్మవారి అనుగ్రహం చేత ప్రతిఫలం వస్తుంది. రావడానికి కారణం ఏమిటి? ఏమొస్తుంది ప్రతిఫలము? ఏదని వస్తుంది అంటే నీవే ప్రార్థన చేస్తున్నావు. నీవే ప్రార్థన చేస్తున్నావు. ఏమని ప్రార్థన చేస్తున్నావు? అమ్మా నాకు కాస్త వ్యాపారంలో ఒడిదుడుకులు ఉన్నాయి, తగ్గించేటట్టు చూడు తల్లి, హాయిగా ఉండేటట్టు చేయమ్మా, నమస్కారం పెట్టుతున్నాం. మరొకడు ఏం ప్రార్థన చేస్తున్నాడు? ప్రార్థన. ప్రా అంటే చక్కగా, అర్థన అమ్మవారికి అర్థమయ్యేటట్టుగా, అమ్మవారి మనస్సులకు హత్తుకునేటట్టుగా, అమ్మా నాకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించు తల్లి అని.
మరొకటి అంటాడు, నాకు బయట వ్యవహారంలో ఇబ్బంది పడుతున్న తల్లి, ఆ వ్యవహారం సమస్య పరిష్కారం అయ్యేటట్టు చేయమని మొక్కుంటున్నా. అంటే అమ్మవారిని ప్రార్థన చేస్తున్నా. అర్పణ చేశాం, ప్రార్థన చేశాం, ఈ రెండు మన వంతు. ఆ తర్వాత అమ్మవారు మనకు ఇస్తోంది. ఇది నువ్వేదైతే కోరినావో అది ఇస్తుంది. ఒక్క మాట చెప్పింది వామాక్షి కుచేలుని భార్య, అయ్యా మనం దరిద్రముతో బాధపడుతున్నాం, నువ్వు కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళు, ఆయన దగ్గరికి వెళితే చాలు, ఆయన నీకు సంపదలు ఇచ్చి పంపిస్తాడు అని చెప్పింది. అంటే భగవంతుని యొక్క ప్రేరణ జరుగుతోంది అక్కడ. ఏమని? భగవంతుడు నిర్ణయించుకున్నాడు నీకు సంపదలు ఇవ్వాలని, కుచేలుని సంపద నిర్ణయించుకున్నాడు. ఆయన మనసులు అనుకుంటానే ఆయన నిస్సంగుడు, ఏం పట్టించుకునేవాడు కాదు. అందుకని అతని భార్యను ప్రేరేపించినాడు. మనస్సులో ప్రేరేపించేపాటికి భగవంతుడు మనకు మేలు చేయదలుచుకుంటే బుద్ధ్యా సంయోజయంతి తం అంటాడు. అంటే బుద్ధిలో ఒక మెరుపు లాంటి ఆలోచన. ఆమె వరదుడు, సాధుభక్త జనవత్సలుడు, ఆర్తశరణ్యుడు, ఇందిరావరుడు, దయాపయోధి భగవంతుడు కృష్ణుడు, తా కుశస్థలీపురమున యాదవ ప్రకరములు భజయింపగనున్నవాడు, మీరడిగిన మిమ్ము చూచి విభుడప్పుడయిచ్చు అనూన సంపదల్. ఆమె చెప్తోంది, మీరు వెళ్ళండి సంపదలు ఇస్తాడని. ఎలా అనిపించింది ఆమెకు? ఎంతకాలం జరిగింది ఇప్పటికి వాళ్ళు సంసారం చేయబట్టి? భగవంతుడి దృష్టి పడింది కాబట్టే ఈరోజు ఎలక్షన్ పేరుతో అయినా మీరు ఇంతమంది వచ్చారు. అమ్మవారి దృష్టి పడింది. ఎందుకంటే ఇదే సమయంలో ఎవరో బంధువులు ఇంటికి వచ్చారనుకోండి, వీడు బయలుదేరుతుంటాడు, బంధువులు దిగుతారు, ఏం చేస్తాడు? స్కూటర్ పక్కన పెట్టి ఇంట్లో కూర్చుంటాడు. అంటే అమ్మవారి ఈ పూటకు నిన్ను రానియదలుచుకోలేదు, అది సంగతి. నువ్వు ఏ దేవాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా, నేను ఉడుగుపాడు దత్తగుడి దగ్గర సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు భార్యాభర్త ఇద్దరు పూల బుట్ట తీసుకుని దిగేవాళ్ళు స్కూటర్. భర్త అక్కడ స్టాండ్ వేసి వచ్చే లోపల ఈమె గుళ్ళోకి వచ్చేసేది. ఆయన వస్తా అనుకునే లోపల ఇంకోటి ఇంకోటి స్కూటర్ వేసుకుని వస్తాడు, అతడు దిగుతాడు, ఆమె లోపలికి వస్తుంది. వీళ్ళిద్దరూ లోకాభిరామాయణం మొదలు పెడతారు. ఇది రబ్బర్ రామాయణం, తెగేది కాదు. ఇది మామూలు రామాయణం అన్న అయిపోతుంది, కానీ రబ్బర్ రామాయణము సాగదిగుతా అంటే విడిచిపెడతా అంటే సాగదిగుతా అంటే ఇంతే. ఇంకా వీళ్ళు లోపల పోయిన వాళ్ళు ప్రదక్షిణ చేసి స్వామితో అర్చన చేయించుకొని మంగళారతి తీసుకొని ఏమో ఏం రాలేదు అనుకుంటూ మొత్తం బయటకు వస్తే ప్రసాదం తీసుకొని అయిపోయిందే పదం పని వెళ్ళిపోతారు. అంటే ఆమెకు మాత్రమే దర్శన సేవా భాగ్యం ఉన్నది, అతనికి లేదు. అది సంగతి. కాబట్టి భగవంతుని యొక్క అనుగ్రహం, అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే ఈరోజు లౌకిక కార్యక్రమం అనిపించినా మీరు ఇంతమంది ఇక్కడ చేరారు, నాకు చాలా సంతోషం.
ముఖ్యంగా నాకు వైశ్య వర్గం పట్ల, ఆర్యవైశ్యుల పట్ల చాలా కృతజ్ఞత నా శరీరములో ప్రతి జీవాణువులో ఉన్నది. నేను ఇక్కడికి ఒక పండితుడిగా, అవధానిగా రామాలయంలో అవధానం ఏర్పాటు చేస్తే అవధానం చేసి వచ్చాను. ఒకటో పర్యాయం అవధానం చేశాను. మరలా రెండో పర్యాయం పిలిచారు, రెండో పర్యాయం అవధానం చేశాను. అప్పుడు శృంగార రమణయ్య గారు వచ్చి, స్వామి మీరు వస్తే మేము ఉద్యోగం ఇస్తాం మీకు అన్నారు. నేను ఇప్పటికిప్పుడు రాలేను, నాకు ఇంకా సంవత్సరం ట్రైనింగ్, బీఈడి ట్రైనింగ్ ఉంది, అది పూర్తి చేసుకోవాలి, రాలేను అన్నాను. మీరు వస్తామంటే సంవత్సరం వెయిట్ చేస్తారన్నారు. అంటే నా కోసం సంవత్సర కాలం కామోధాని కొడుకు చంద్రశేఖర్ అనే ఆయన పోస్టల్లో పనిచేశాడు. ఆయనను తెలుగు పాయింట్గా తాత్కాలికంగా ఒక సంవత్సరం పెట్టుకొని కాలక్షేపం చేసి ప్రభుత్వ దృష్టిలో చట్టం ప్రకారం తాము తప్పు చేసినట్టు కాకుండా ఉపాధ్యాయుడు ఉన్నట్టుగా ఒక ఆర్డర్ ఇచ్చి ఒక సంవత్సరం ప్రార్థన పెట్టుకొని తర్వాత నన్ను పిలిపించి నాకు ఉద్యోగం ఇచ్చారు. ఇక్కడ అమ్మవారి కరుణతో నేను 33 ఏళ్ళు సర్వీస్ చేశాను. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంలో మీ అందరి యొక్క పాత్రత ఉన్నది. అందుకని మీరంటే నాకు చాలా అభిమానం. ముఖ్యంగా నేను ఇక్కడికి వచ్చింది నన్ను నేను సముద్ధరించుకోవడంతో పాటు నేను చెప్పే నాలుగు మాటల వల్ల మీరు కూడా సముద్ధరించబడితే అప్పుడు నేను వచ్చినటువంటి దానికి ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రారంభంలో అమ్మవారికి అర్పణ చేశారు, ప్రార్థన చేశారు. అమ్మవారు మీకు అనుగ్రహించి ఎవరు ఏది కోరితే అది ఇస్తుంది అమ్మవారు. నేను నిన్న రాలేదు సార్ గుడికి, మొన్న రాలేదు సార్ అంటే క్షుధా తుషార్తా జననీం స్మరంతి. పిల్లవాడికి ఆకలినప్పుడు అమ్మ గుర్తుకొస్తుంది, దప్పికైనప్పుడు అమ్మ గుర్తుకొస్తుంది, మిగతాటప్పుడు ఆటపాటలతో గడిచిపోతా ఉంటుంది. మనము అంతే, లౌకిక వ్యవహారాల్లో సంసారాల్లో పడి ఏదో చేసుకుంటుంటాం. ఎప్పుడోసారి అమ్మవారు గుర్తుకొస్తుంది, అప్పుడు పరిగెత్తుకొస్తాం అమ్మవారి దగ్గరికి. ఆకలైనప్పుడు లేదా దప్పికైనప్పుడు అవసరమైనప్పుడు అమ్మవారు గుర్తుకొస్తుంది. అమ్మ నా పరిస్థితి ఇట్లా ఉందంటే అమ్మవారు చూస్తుంది. సో ప్రార్థన చేసింది అమ్మవారు సమర్పిస్తోంది కాబట్టి మనము అర్పణ చేయడం నేర్చుకోవాలి మొట్టమొదట. అంటే పుష్పమో పత్రమో ఏదో ఒకటి అర్పణ చేయడం నేర్చుకోవాలి. అది నీ దగ్గర ఏముంది? పత్రం ఉంది, పత్రం, పుష్పం ఉంది, పుష్పం, ఫలం ఉంది, ఫలం. ఆ ఇచ్చేది కూడా ఎలా చేస్తే బాగుంటుంది? రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, అమ్మవారు బయట మూల విరాట్ ఉన్నది, బయట ఇంతమంది తిరిగేటువంటి భగవద్మూర్తులు ఉన్నారు. నేను ఒక్కనే అనిపిస్తే ఇది జీవాత్మ, మనమందరూ కలిస్తే ఇది విశ్వాత్మ.
అందరిలో ఉండే ప్రాణం మాత్రం ఒక్కటే. భవతు సుఖకరి ప్రాణశక్తి పరాణః అని అంటుండే మంత్రం. స్వామివారు మీ ఇంట్లో పూజ చేసి వచ్చినప్పుడు అసునీతే పునరస్మాత్ చక్షు పునః ప్రాణమిహనో అని ప్రాణ ప్రతిష్టాపన మంత్రం చెబుతూ అందులో భవతు సుఖకరి ప్రాణశక్తి పరాణః అని చెప్తాడు. అంతర్గతంగా నాలో ఏ ప్రాణశక్తి ఉన్నదో అదే అంతర్యామి, అదే భగవంతుడు. నాలో మనస్సులో ఉన్న కోరికలను, నా ఆశయాలను అది విని మన్నించి ఆచరింప చేయుకాక అని దాని అర్థం. కాబట్టి మనమంతా కలిస్తే విశ్వాత్మ, ఒక్కడుగా ఉంటే జీవాత్మ. ఎవరి శరీరాన్ని కోసినా ఏ డాక్టర్ అయినా ఇదిగో ప్రాణం ఇట్లా ఉందని చూశాడా? చూడలేదు. కానీ లేదా డాక్టర్ నీలో ప్రాణం లేదని నేను కోసి చూసినట్టు ఒప్పుకుంటానా? ఓ ఈవిడ పిచ్చోడు దగ్గరికి వచ్చా అనుకుంటాం మనం. అంటే తప్పనిసరిగా ప్రాణం ఉంది అని మనకు తెలుస్తోంది. కాబట్టి ఆ ప్రాణశక్తి మనల్ని అంతర్యామిగా ఉండి నడిపిస్తూ ఉన్నది. ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. అమ్మవారి విగ్రహం పెట్టాము, రోజు ధూపదీప నైవేద్యాలు జరుగుతున్నాయి. మీరు వీలుని బట్టి వచ్చి నమస్కారం పెట్టుకుంటున్నారు. ఇలాంటి విగ్రహమే బస్ స్టాండ్లో పెడతారు. వాళ్ళు ఎవరు భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళు పెడతారు. ఎన్నాళ్ళు ఉంటుందండి? ఒక 10 రోజులు. తర్వాత ధూపము లేదు, దీపము లేదు. ఇక్కడ జరుగుతోంది, అక్కడ జరగలేదు. కారణం ఏమిటి అంటే ప్రాణశక్తి కూడా ఒక ఆధారము కావాలి. ఆధారం అంటే శరీరం ఉంటే ప్రాణం ఉంది అని తెలుస్తుంది. శరీరం లేకపోతే ప్రాణమే లేదు. ఇది స్థిర దేవాలయం అంటే ఎక్కడ కదలది దేవాలయం. దేహో దేవాలయ ప్రోక్త, దేహమే దేవాలయము అని చెప్పబడుతున్నది. ఇది నడిచే దేవాలయం, కదిలే దేవాలయం, దీన్ని చర దేవాలయము అంటారు. ఈ నడిచే దేవాలయంలో దేవుడు ఉండాలి కదా, ఎక్కడున్నాడు? జీవో దేవ సనాతన, నీలో ఉన్నటువంటి జీవాత్మయే అంటే ప్రాణశక్తియే భగవంతుడు. ఇప్పుడు మీకు ఒక ఈ సూక్ష్మం అర్థం కావాలి. భగవంతుడికి ఆధారమైనటువంటి ఈ దేవాలయము, బయట మనం చూస్తున్న దేవాలయం ఎంత గొప్పదో, అంతర్గతంగా మన ప్రాణశక్తికి ఆధారమైనటువంటి ఈ శరీరం కూడా అంత పవిత్రమైనది, అంత గొప్పది. మహతా పుణ్యపణ్యేన క్రీతేయం కాయనౌస్త్వయా అన్నాడు. కేవలము తేరగా నీకు భగవంతుడి మానవ శరీరాన్ని ఇవ్వలేదు సుమా. మహతా పుణ్యపణ్యేన, మహత అత్యంతమైన పుణ్యకార్యములు చేయడం వల్లనే నీకు ఈ మానవ శరీరము లభించింది అని శాస్త్రం చెబుతోంది. కాబట్టి అమ్మవారికి గుడి ఎంత ప్రధానమైందో ఈ ప్రాణశక్తి ఈ శరీరం కూడా అంత ప్రధానమైనది. కాబట్టి ఒక మహానుభావులు వస్తే మనము పాదాభివందనం చేస్తున్నాం, పాదాలకు నమస్కారం పెట్టుకుంటున్నాం. ఎందుకు నమస్కారం పెడుతున్నాము? అతడు మనలాంటి మనిషే కదా, ఆయనకి ఎందుకు నమస్కారం పెడుతున్నాం? దేవ ద్విజ గురు ప్రాజ్ఞ పూజనం అన్నాడు గీతలో. ఎందుకు దేవుని దగ్గర నమస్కారం పెడుతున్నాం, బ్రాహ్మణికి నమస్కారం పెడుతున్నాం, పండితుడికి నమస్కారం పెడుతున్నాం, గురువుకు నమస్కారం పెడుతున్నాం. ఎందుకు నమస్కారం పెడుతున్నాము అంటే ఆ శరీరములో అంతర్గతంగా ఉన్నటువంటి ప్రాణశక్తి చాలా చైతన్యవంతమై ఉన్నది. అలాంటి చైతన్య శక్తి నాలో ప్రవేశించి నేను కూడా అంతటి వాణ్ణి అవుదును కాక అని అర్థం. ఆ విధంగా మనము పెద్దల దగ్గర ఆశీర్వాదాన్ని తీసుకుంటున్నాం. అంటే ఈ శరీరము, ఇంకా వేదం ఏం చెప్తుందంటే బ్రాహ్మీయం క్రియతే తనుహు అంటుంది. తల్లి గర్భములో ఉన్నట్టుగానే సీమంతమని పుంసవనమని చేస్తారు. మీరు ఈ సీమంతం అనే పదం వినింటారు. అంటే అర్థం ఏంటంటే ఈ గర్భస్థ శిశువు లోపల ఉన్నవాడు స్త్రీ కావాలని కొందరు, లేదా పుంసవనము పురుషుడు కావాలని కొందరు, ఆ విధంగా మంత్రపరమైనటువంటి కార్యక్రమం చేస్తారు, పూజా కార్యక్రమం చేస్తారు. అది ఒక పండుగలుగా జరుపుకుంటున్నామట. అంటే గర్భస్థ శిశువు దగ్గర నుంచే ఈ శరీరాన్ని బాగు చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. అలాగా ఈ శరీరాన్ని బాగు చేసుకోవాలంటే ఏం చేయాలి? అంతర్గతంగా ఉన్న ప్రాణశక్తి మనల్ని ఇష్టపడేటట్టుగా వ్యసేమ దేవహితం యదాయు. మన ముందే చాలా మంది వెళ్ళిపోతున్నారు, మనం చూస్తున్నాం, అయ్యో వాడు పాయ అనుకుంటాం, మళ్ళీ మర్చిపోతున్నాం. కానీ మనం ఎందుకున్నాం? వ్యసేమ దేవహితం, భగవంతుడికి ఇష్టమైన ఏ ప్రాణశక్తి అయితే అంతర్యామిగా నీలో ఉన్నదో దానికి ఇష్టం కలిగేటట్టు నీవు చేయవలసిన సత్కార్యం ఏదో మిగిలిపోయి ఉన్నది, అందుకే నీవు ఉన్నావు. ఏదో ఆయుస్సు నీకు అందుకనే ఉన్నది. అంతేగాని నేనేదో దండిగా వ్యాపారం చేస్తున్నానో, గొప్ప ఉద్యోగం చేస్తున్నానో, చాలా పలుకుబడి ఉందనో, చాలా అందంగా ఉన్నాననో, చాలా బలిష్ఠుడిగా ఉన్నాననో అది నీకు ఆయుస్సు ఇవ్వడం లేదు. నీ వల్ల జరగవలసిన మంచి పని ఏదో ఉన్నది, అది నువ్వు గుర్తించాలి. సమయం వచ్చినప్పుడు గుర్తించి ఆ మంచి పని నువ్వు చెయ్యాలి. ఇప్పుడు మీరు ఒక్కటి ఆలోచించండి, ఎవరైనా చనిపోతే వాడి దగ్గరికి పోవడానికి భయపడతారు, అంటుకోవడానికి భయపడతారు, దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు, వాడిని మోసి తీసుకువెళ్ళడానికి భయపడతారు.
చివరకు అంత్యేష్టి అంటారు. ఇష్టి అంటే యజ్ఞం. పుత్రకామేష్టి అంటాం ఇక్కడ. పుత్రకామ కొడుకులు కావాలని ఇష్టి యజ్ఞం. ఇష్టి అనే శబ్దానికి యజ్ఞం అని అర్థం. అంత్యేష్టి చిట్ట చివరి యజ్ఞం. ఆ చేస్తున్న పని ఏమిటి అంటే యజ్ఞం. అనాథ ప్రేత సంస్కారం మీకు చాలా మంది తెలిసింది. అనాథ ప్రేత సంస్కారం కోటి యజ్ఞ ఫలం లభేత్. అది సంగతి. ఒక ప్రేత సంస్కారం చేసేస్తే ఎంత వస్తుంది? కోటి యజ్ఞ ఫలం లభేత్. కోటి యజ్ఞములు చేసిన పుణ్యఫలం వస్తుంది. నువ్వు ఎప్పుడు కోటి యజ్ఞాలు ఎప్పుడు చేయాలి? కాబట్టి ఆర్యవైశ్యులు పిల్లలంతా కలిసి ఏదో రుద్రభూమి దగ్గర ఈ కర్మకాండ కోసం నీటి వసతి భవనాల నిర్మాణం చేపట్టినారు. ఇది దేవాలయ నిర్మాణము కంటే చాలా ప్రశస్తమైనది. ప్రాణోత్క్రమణ సమయంలో ఏ జీవికైనా సరే లోపలున్న జఠరాగ్ని విజృంభించి బ్రహ్మాండంగా అది ఆ ప్రాణికి మాత్రమే తెలుస్తుంది. బయటి డాక్టర్ కనపడదు, వ్యక్తికి కనపడదు. లోపల ఉన్న జఠరాగ్ని విజృంభించి మంచి ఆయుపట్టు అంటే గుండె, కాలేయము, ఉదర వితానము, ఊపిరితిత్తులు ఇట్లాంటి వాటిని మొత్తం ఛేదించి పారేస్తుంది. అప్పుడు ఆ జీవి పడే బాధ విపరీతమైన బాధ. ఆ అగ్ని యొక్క వేడిని చల్లారాలంటే నీవు బాగా ఉన్నప్పుడు నీ చేతనైనంత నీటి సదుపాయం ఏర్పాటు చేస్తే, ఏదో బోర్వెల్ వేయడము, గ్రంథాలు అయితే బావి దోమ అన్నాడు, ఇప్పుడు బావి అవసరం లేదు, బోర్వెల్ వేయడము, మంచినీటి సదుపాయం కల్పించడం, నీటి వసతి కల్పిస్తే ఆ ప్రాణోత్క్రమణ సమయంలో వాడికి ఆ జీవాత్మక బాధ ఉండదు అని అగ్నిపురాణం చెబుతోంది. ఈ విషయాన్ని అగ్నిపురాణం, అలాగే గరుడ పురాణం, అలాగే మార్కండేయ పురాణం, ఈ మూడు పురాణాల్లో స్పష్టంగా ఈ విషయాలు రాశారు. కాబట్టి భగవంతుడి నిలయమైనటువంటి నీ హృదయం, నీ హృదయస్థంలో భగవంతుడు ఉన్నాడు, దానికి ఈ శరీరం ఆధారమైంది. ఇలాంటి భగవంతునికి నిలయమైనటువంటి ఇట్లాంటి శరీరం ఎప్పుడూ అపవిత్రము కాదు. కాబట్టి తాకితే తప్పు లేదు. నేను ఎవరు చనిపోయినా వెళ్తాను, వాళ్ళను ఓదార్చి ఓడించి మాట్లాడొస్తాను. నేను తాగుతాను, నాకేం కాలేదు, నాకు 75 ఏళ్ళు వయసు ఇప్పుడు, ఏమైంది? ఏం కాలేదు. కాదు, ఎందుకు కాదంటే ఇది భగవన్ నిలయం, భగవంతుడికి ప్రాణశక్తి రూపంలో ఉన్న భగవంతుడికి ఆధారమైంది కాబట్టి ఇది పవిత్రమైంది, ఎవరైనా తాకచ్చు. మీరు ఇంకోటి గమనించండి, పరధర్మీయులైన మహమ్మదీయులు శవం వెళుతుంటే పెళ్లి కొడుకు కూడా అక్కడి నుంచి వచ్చి భుజమిచ్చి కొంత దూరం వచ్చి తర్వాత వెళ్తాడు. మరి వాడికి ఏం కాలేదే? ఇది ప్రపంచంలో అరబ్ కంట్రీస్ అంతా జరుగుతుంది కదా, వాళ్ళందరూ హాయిగా ఉన్నారు కదా. మన వాళ్ళు ఎవరు అపోహ సృష్టించినారు, అది ముట్టుకుంటే అంటూ ఏమైపోతుంది, దీన్ని అక్కడికి పోకూడదు, ఇదంతా అక్కడికి పోకూడదు పాడైతే రుద్రభూమిలో శివుడు రుద్రుడు ఎందుకుంటాడు? ఆయనకి బుద్ధి లేదా ఏమన్నా తెలివి తక్కువనా? రుద్రుడే అక్కడ ఉన్నాడంటే అర్థం ఏంటిది? పవిత్రమైన స్థానం అని అర్థం. కాబట్టి ఈ ఆర్యవైశ్య మిత్రులు చేస్తున్నటువంటి సత్కార్యంలో అందరూ పాల్గొనండి. మీరు నేను మొట్టమొదటి చెప్పినట్టుగా ఏదైతే అర్పణ చేస్తున్నారో ఇది కూడా అర్పణగా భావించండి, సేవా కార్యక్రమం భావించండి. ఇక్కడ అమ్మవారికి ప్రత్యక్షంగా చేస్తున్నాం, అది పరోక్షంగా చేస్తున్న దాన్ని పారలౌకికము అంటారు. ఈ లోకానికి సంబంధించిన వ్యవహారం కాదు, ఇది పరలోకానికి సంబంధించిన వ్యవహారం. పరలోకంలో పొందేటువంటి కష్ట నష్టములకు ఈనాడే ఉపాయం ఏమిటంటే, నీ దగ్గర ఉన్నటువంటి ధనము కానీ, నీ స్వయం శక్తితో చేసేటువంటి స్వచ్ఛంద సేవ కానీ, లేదా ఏదైనా వస్తువులు ఇవ్వడంతో కానీ నీవు సహాయం చేసినట్టయితే నీ జన్మ తరిస్తుంది. జీవితం అనే నాణ్యములో రెండు వైపులా నీవు బాగు చేసుకుని ఉన్నట్టే, నీవు నాణ్యముగా చెల్లుబాటు అవుతావు భగవంతుడు ముందర. ఏం చేసావురా అంటే భగవంతుడి దగ్గర వెళ్తాం, నువ్వేం చేసావురా అంటే ఏం చెప్పాలి? ఓ ఉపాధ్యాయుడు నా దగ్గరకు వచ్చాడు, నా జన్మ ధన్యమైంది సార్ అన్నాడు. మరి ఉన్నటువంటి తనకు తాను జన్మ ధన్యమైందని నిర్ణయించుకున్నాడు ఈ మహానుభావుడు. ఏ రమణ మహర్షి లాంటి వాడు, రాఘవేంద్ర స్వామి లాంటి వాడు అనుకోని ఏం చేసినవయ్యా ధన్యమైందని కన్నా, హైదరాబాదులో ఓ 10 సెంట్లు స్థలం ఉంది స్వామి, ఇప్పుడు అది 3 కోట్లు చేస్తుంది, కాంపౌండ్ కట్టించి వచ్చినాను, నా మనవడు మనవరాలు అందరూ చేస్తారు. నీ దుంపదిగా నీ మనవడు ఎంటరాదు, మనవరాలు ఎంటరాదు, ఎవరు ఎంటరాదు, నీవు ధన్యజీవి కాదు మూర్ఖజీవి అని చెప్పేసి మళ్ళా లేకుండా నేను పురా పరజనస్యార్థే కృతం కర్మ శుభాశుభం ఏకాకి తేన దశ్యామి. అయిపోయింది టైం. గతాస్తే ఫలభాగిన. గర్భస్థ శిశువును గమనించండి, గట్టిగా పిడికిలు పట్టుకుంటుంది. పిడికిలు పట్టుకొని భగవంతునితో ప్రమాణం చేస్తోంది. ఏమని ప్రమాణం చేస్తోంది అంటే, భగవన్, నేను 9 నెలల కారాగార శిక్ష అనుభవిస్తున్నాను. మాతృగర్భం అనేటువంటి దాంట్లో పోలీసు వాళ్ళేసే జైల్లోనే వెలుగుంటుంది, ఇక్కడ లోపల వెలుగు లేదు, చిమ్మ చీకటి. అక్కడ కనీసం కాలు జారించుకునేకో చేయి జారించే అవకాశం ఉంటుంది, ఇక్కడ అవకాశాలు ఏం లేవు.
చిమ్మ చీకటిలో జానుడు పొట్టలో ఒక కాదు, ఓ రోజు రెండు రోజు కాదు, 9 నెలల నిష్ఠురమైన కారాగార శిక్ష అనుభవించి ప్రసూతి వాయువులు మెడబెట్టి దుబ్బుతుంటే బయటికి ఆ ఒత్తిడిని తట్టుకోలేక ఎట్లో బయటపడుతున్నా నేను. ఈ శిక్ష నాకు వద్దు, ఇంకా జన్మ జన్మలకు ఈ కారాగార శిక్ష నాకు వద్దు. ఇప్పుడు ఎందుకు వచ్చింది? పురా పరజనస్యార్థే, వీడు నావాడు, వాడు నావాడు, వీడి బిడ్డ, అల్లుడు, మనమడు, కొడుకు తానే అనుకుంటూ కృతం కర్మ శుభాశుభం కింద మీద పడి సంపాదించిన, ఎట్టో సంపాదించిన, టేబుల్ పైన వచ్చింది సంపాదించిన, టేబుల్ కింద వచ్చింది సంపాదించిన. ఇప్పుడేమైంది? ఏకాకి తేన దక్ష్యామి దక్తాస్తే బలభాగినః. ఆనాడు నేను సంపాదించిన ఆస్తి కానీ, ద్రవ్యం కానీ, వస్తువులు కానీ అందరూ పంచుకొని బలాబలంగా వాళ్ళంతా ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? గతాహ ఎక్కడ పోయారు? ఏకాకీ తేన దక్ష్యామి, ఇప్పుడు నేను ఒంటరిగా ఈ మాతృగర్భం అనే చెరసాలలో కారాగార శిక్ష అనుభవిస్తున్నాను. నేను భూలోకంలోకి రాగానే ఇగో ప్రతిజ్ఞ చేస్తున్నాను, పిడికిలి బిగించి ప్రతిజ్ఞ చేస్తున్నాను, నీ సేవ తప్ప మరొక విషయాన్ని నేను ప్రధానంగా స్వీకరించను. జీవనయాత్ర జరుపుకుంటూ నీ సేవతోనే జన్మ పూర్తి చరితార్థం చేసుకుంటాను అని శిశువు ప్రతిజ్ఞ చేస్తుంది అని గర్భ ఉపనిషత్తు చెప్తోంది. కాబట్టి ఉద్ధరేద్ ఆత్మాత్మానం నాత్మానం అవసాదయేత్ ఆత్మైవ హి ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి, ఎవడు వచ్చి నిన్ను ఉద్ధరించేవాడు లేడు. నా దగ్గరకు ఒక ఆయన వచ్చాడు, స్వామి 5 లక్షలు ఇవ్వాలనుకున్నాను దేవాలయానికి, గాయత్రి గుడికి అని అన్నాడు. పూలు పండ్లు తెప్పించాడు, నా చేతులు పెట్టాడు, నమస్కారం పెట్టాడు. వెంటనే భార్య అక్కడ ఉన్నది, ఇంకా ఇచ్చే సమయం దండిగా ముందరుందలేండి అన్నది. ఇప్పుడు భర్త లేడు, భార్య లేడు, డబ్బులు లేవు, ఏమీ లేవు, పోయిందంత సున్నా. ఈ ఊర్లో వాళ్ళ ఆచూకేనే లేదు. అంటే నేను జరిగిన పేర్లు చెప్పలేదు కానీ జరిగిన సత్యం చెబుతున్నాను. కాబట్టి నిన్ను నీవు ఉద్ధరించుకోవాలి, ఎవరి పక్కన వాళ్ళు ఎవరు ఉద్ధరించరు, ఇది గుర్తుపెట్టుకోవాలి. నేను కొండపేటకు వెళ్ళాను. ఒక ఆయన దగ్గర వెళితే, అయ్యా గాయత్రి గుడి కడదాం అని చెబితే, ఇంకా పొలం కొనుక్కునే రోజుల్లో 2001 కంటే ముందు అడిగితే ఆయన భార్య ఉండి 5,000 ఇస్తాం కానీ మాకు ఇల్లు కట్టించిస్తారా అన్నది. అమ్మా, నేను స్థలం కొనడానికి నేను ఏడుస్తుంటే ఓడిసారి ఇల్లు కట్టించిస్తారంటే ఏం కట్టించిస్తాను నేను? లేదులేమ్మా కాదన్నా. అయితే ఏం పోయా, ఎక్కడి నుంచి వస్తాం డబ్బులు లేవు అన్నది. ఇల్లు కట్టిస్తామంటే తీసుకోవడానికి రెడీ ఉంది.
ఇల్లు కట్టించలేము, అంత సాధ్యం కాదది స్థలం కొనడానికి అంటే, అదంతా కుదరదు, లేవు లేవు అన్నది. భర్త మెల్ల కనుక్కున్నాడు, పరిస్థితి గమనించాడు. నేను శ్రీధరభట్టు వెళ్ళినాం, సైగ చేశాడు, స్వామి మీరు బయలుదేరండి, ఇంకా ఊరికెందుకు కాలక్షేపం వృథాగా అన్నాడు. మంచిదని బయలుదేరినాం. గేట్ వరకు వచ్చాడు. నేను మళ్ళీ కలుస్తా అన్నాడు, వెళ్ళిపోయినాడు లోపలికి. మళ్ళీ ఇంటికి వచ్చాడు. మా ఇంటికి వచ్చి 10,000 రూపాయలు ఇచ్చి, ఎక్కడా ప్రకటించద్దండి, ఎవరికి చెప్పద్దండి, ఏ రసీదు రాయొద్దండి, గమనించాల్సింది అమ్మవారు గమనిస్తుంది, చాలు నాకు అదే తృప్తి, ఇది బయట పెడితే నాకు ఇంట్లో లేనిపోని రచ్చ అని అన్నాడు. అంటే ఉద్ధరే ఆత్మనాత్మానం, నిన్ను నీవు ఉద్ధరించుకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళు పంచుకొని తినిపోయే వాళ్ళే తప్ప నిన్ను ఉద్ధరించే వాళ్ళు కాదు. కాబట్టి ఏదో రూపేణ దాన ధర్మములు చేసి నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. అందులో కూడా చేసేటువంటి దానం పాత్రత నెరిగిన దానం, అందరికీ సద్వినియోగమయ్యే దానం. అంతేకాదు రుద్రక్షేత్రం, ఒక పవిత్రమైన రుద్రక్షేత్రం, అందరూ వెళ్ళి రుద్రుల్లో కలిసిపోయేటువంటి పవిత్ర క్షేత్రాన్ని మీరు పెట్టదలుచుకున్నారు కాబట్టి అందరూ కూడా వెనక ముందు చూడకుండా యథాశక్తి చేసి అది వెంట వెంటనే కార్యరూపం దాల్చేటట్టు చేయాలని నేను కోరుతూ ఈ సందేశం ఇవ్వడానికి నన్ను పిలిచినందుకు మీకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను.